మన మరణం ఎప్పుడో చెప్పచ్చా?
ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఇది మరణం అంటే ఆయుష్ గురించి ఎలా తెలుసుకుంటే, ఇప్పుడు కొంతమంది చాలా కష్టపడుతున్నారు ఆరోగ్యరీతిగా.
అవును
ఎందుకు కష్టపడుతున్నా నాకే అర్థం కాలేదు. నేను ఎక్కడెక్కడ మందులు వాడుతున్నా, ఎక్కడెక్కడ మెడిసిన్ ఖర్చులు వాడుతున్నా, కానీ నాకు సరి అయితలేదు.
అవును.
మెడిసిన్ ఖర్చులు అవుతుంది, అక్కడక్కడ తిరుగుతున్నా, ఇంకా అలసిపోతున్నా, నేను ఆరోగ్యరీత్యా ఇంకా అలసిపోతున్నా. అప్పుడు ఎందుకు ఇలాంటి సమస్యలు నడుస్తుంది? అప్పుడు ఒక్కసారి వాళ్ళు వేలుముద్ర ఇచ్చి ఈ తాళపత్ర గ్రంథం పెట్టి చూసుకుంటే తన కరెక్ట్ అయిన మెడిసిన్ ఏంటి, ఆయుర్వేదికి సంబంధపడిన కరెక్ట్ అయిన మెడిసిన్ ఏంటి, అది వాడితే ఎలా ఉంటుంది, ఆయన ఆరోగ్య సమస్యలు ఎలా ఉంటుంది, ఎప్పుడు నివృత్తి అవుతుంది, ఇలా వాళ్ళ ఆయుష్ గురించి ఏ టైము, తిథి, నక్షత్రం, మంత్, డే, ఇది అన్నీ తెలుసుకోవచ్చు. డే అంటే వారంలో ఇది అన్నీ తెలుసుకోవచ్చు. ఏ వయసులో నడుస్తుంది ఇది అన్నీ మీకు డీటెయిల్గా ఒక మనిషి ఆయుష్ గురించి తెలుసుకోవచ్చు. ఏదైనా ఎప్పుడన్నా ముందు తర్వాత ఏదైనా గంట కష్టాలు ఏదైనా రావడానికి ఉందా? ఇప్పుడు వాహన గంటాలు ఉంటుంది, కొంతమంది సూసైడ్ చేసుకుంటారు, ఇలాంటి సమస్యలు ఉంటుంది.
ఆ, అవును.
అప్పుడు ఇలాంటి ఎందుకు నడుస్తుంది, ఇది రాకుండా ఉండడానికి ఇది ఏం కరెక్ట్ అయిన పరిష్కారం, ఇలా ఏ సమయంలో ఏ టైంలో ఏ వయసులో గంట రావడం ఉంది,
ఉమ్,
ఇది కూడా తెలుసుకోవచ్చు. అది రాకుండా ఉండడానికి మన ముందు జాగ్రత్తలు ఏం పడాలి, ఈ తాళపత్ర కింద తనకు కరెక్ట్ అయిన సమస్యలకు ఆ పరిష్కారం ఏంటి అది కూడా తెలుసుకోవచ్చు.
ఉమ్.